హలో ఎవ్రీవన్, మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న గంటను 3 సార్లు కొడతాం కదా. సో ఇప్పుడు అలా 3 సార్లు 3 times ఎందుకు కొడతారు, దానికి రీజన్ ఏంటి బిహైండ్ అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం అన్నమాట. సో ముందుగా మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే please do subscribe and for more videos like, and మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఆ షిరిడి సాయినాథుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏదైనా దేవాలయానికి వెళ్లినప్పుడు గుడిలో ఉన్న గంటను 3 times కొడతాము. దానివల్ల ఉన్న రీజన్ ఏంటో చూద్దాము. ఇందులో దాగి ఉన్న అంతరార్థం ఏమిటంటే తెలియని వారు ఇప్పుడు తెలుసుకోగలరు. అంటే ఒక్కసారి కొడితే మాత్రం అది మరణం అన్నమాట. దేవుని ముందు గంట ఒక్కసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం. అదే 2 సార్లు కొట్టి ఊరుకుంటే, అంటే 2 సార్లు కొడితే వ్యాధుల ద్వారా పీడింపబడతాం అన్నమాట. అదే థర్డ్ టైం అంటే 3 సార్లు ముచ్చటగా గంటనాదం చేయటం ద్వారా చేత అంటే మన శరీరము మనసుకు సుఖము కలుగుతుంది. అంటే శరీరానికి మనసుకి సుఖం లభిస్తుంది అన్నమాట. ఒకసారి కొడితే మరణం వస్తుంది, రెండోసారి కొడితే వ్యాధుల ద్వారా అంటే వ్యాధులు మనల్ని పట్టి పీడిస్తాయి అన్నమాట. అదే మూడోసారి కొడితే మనసు అను శరీరం సుఖంగా ఉంటుంది.